హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేధస్వి బర్త్డే వచ్చేసింది కదా, అందుకే షాపింగ్ అనేసి టెక్స్ట్ మార్ట్కి వెళ్ళామండి. మేధస్వి బర్త్డే వచ్చేసి జూలై ట్వంటీ ఎయిత్. సో మేము కూడా చాలా వెయిట్ చేస్తున్నాము. ఈమైతే అన్నీ నేర్చేసుకుంటుంది. సో టెక్స్ట్ మార్ట్కి వెళ్తే అక్కడైతే పైన కిడ్స్కి ప్లేయింగ్ ఏరియా ఉంది. సో అక్కడ చాలా గేమ్స్ అవి కూడా ఉన్నాయి. గేమ్స్ అంటే గేమ్స్ కాదు, బాల్స్లో అలాగా కొన్ని ఉన్నాయన్నమాట. సో అక్కడికి తీసుకెళ్ళాము. అక్కడికి తీసుకెళ్ళామున ఆడించడానికి అని చెప్పేసి ఆ చైర్ మీద కూర్చుంది, కానీ చాలా భయపడుతుందండి తను కూర్చోడానికి అట్లాగా. ఎందుకంటే అట్లా తీసుకెళ్ళలేదు అనేసి. మామూలుగా బయటకు తీసుకెళ్తే షాపింగ్ మాల్స్కి అలాగ ఎంజాయ్ చేస్తుంది, కానీ ప్లే ఏరియాలో ఒక్కదాన్నే వదిలేసేసరికి కొంచెం భయపడుతుంది. చూడండి, ఇది జంపింగ్ జంపింగ్ చేస్తుంది దీని మీద. ఇక్కడ కూడా కూర్చొని ఫస్ట్ ఏడ్చేసింది, తర్వాత మళ్ళీ కూర్చోబెట్టాను. కూర్చోబెడితే ఏడుస్తున్నట్టే ఉంది కానీ కానీ ఓకే పర్వాలేదు, కూర్చుంది కాసేపు. చూడండి, దీని మీద కూడా ఒక హార్స్ లాంటిది ఉంటే కూర్చోపెడితే దీని మీద కూడా దిగడానికి ట్రై చేసేస్తుంది. గేమ్స్లో కూర్చోమంటే కొంచెం భయపడుతూ ఉంది ఆమె, కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి బయటకు తీసుకెళ్తే మాత్రం. చూడండి, కూర్చోవాలనుకుంటుంది కానీ భయపడుతుంది. ఒక పక్క భయం ఉంది, దిగేయాలనుకుంటుంది. ఇలా అన్నిట్లోనూ కూర్చోపెట్టామండి. అసలు ఫైనల్గా అయితే ఒక బాల్స్లో కూర్చోబెట్టాము. ఆడ బాల్స్లో అయితే మునిగిపోతుండే ఆమె. ఆమె భయపడుతుంది కానీ మమ్మల్ని చూస్తే కొంచెం మళ్ళీ ధైర్యం తెచ్చుకొని నవ్వుతూ ఉంది. చూడండి, ఇట్లాగ కూర్చొని ఇవన్నీ వీల్స్ ఉన్నాయి కదా, సో అందుకోసమని ఆమె కొంచెం లైట్గా కాలు అందడం వల్ల కొంచెం అటు ఇటు పోతూ ఉంది అసలు. కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. కొంచెం భయపడుతూనే చేస్తుంది కానీ ఓకే పర్వాలేదు. మా పక్కింటి అమ్మాయి కూడా వచ్చింది, షాను. ఇద్దరు కలిసి ఈ బాల్స్లో అయితే కూర్చున్నారండి. అసలు ఆ బాల్స్లో కూర్చొని షాను ఏమో ఆడుకుంటుంది, ఇదేమో మునిగిపోతుంది. మునిగిపోతూ బాల్స్ పట్టుకొని ఆడుకోవడానికి ట్రై చేస్తుంది. అది మునిగిపోతుంటే అని అరుస్తూ బాగా ఇది చేస్తుందండి, గోల చేస్తుంది. అమ్మ భయపడుతుంది, భయం తెలుస్తుంది బాగా కూడా. చూసారు కదా మా మీద ఎట్లా ఆడుకుంటుందో, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. ఎక్కడికైనా తీసుకెళ్ళాము అంటే అస్సలు అల్లరి అల్లరి చేస్తుంది, కానీ ఆమె కూడా ఎంజాయ్ చేస్తుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా మా ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much. చూడండి, అక్కడ మీరు కూడా వెళ్ళి మీ కిడ్స్ని ఆడించవచ్చు. Thank you so much.